రామ్ టాక్కి తిరిగి స్వాగతం. గల్ఫ్లో భారత్ పాకిస్తాన్లు అక్కడ కూడా కలహించుకుంటున్నాయా? ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. ఎందుకనంటే మీకు గుర్తుండి ఉంటుంది, సెప్టెంబర్ 2025న సౌదీ అరేబియా పాకిస్తాను రక్షణ ఒప్పందం కుదుర్చుకున్నాయి పాకిస్తాన్ తోటి. అంటే ఏంటి, ఎక్కడ దాకా వెళ్ళిపోయినాయి అంటే ఏ దేశం మీద దాడి చేసినా రెండో వాళ్ళు సహాయం చేయాలట. ఇది భారత్కి చాలా షాకింగ్. కాకపోతే భారత్ కావాలని చెప్పి విపరీతంగా బయటకు వచ్చి ప్రతిస్పందించలేదు. కానీ అది మనసులో పెట్టుకుంది. సౌదీ వ్యాపార ఒప్పందం మనతోటి వ్యాపారం చేసుకోవటానికి సిద్ధపడింది, కానీ ఏ మాట కా మాట పాకిస్తానే మాకు మిత్రులని చెప్పకనే చెప్పింది. ఇది మరి అక్కడతో ఆగిందా? అక్కడతో ఆగలేదు. తుర్కియే, మనం ఒకనాడు టర్కీ అనేదాన్ని ఇప్పుడు తుర్కీ అని పేరు మార్చుకున్నారు. ఈ తుర్కియే ఎర్డోగన్ కూడా నేను చేరతాను మీ ఫ్రంట్లో ఆల్రెడీ ఆయన ప్రకటన ఇచ్చాడు. సౌదీ పాకిస్తాన్కి ఇష్టమే, సౌదీ ఇంకా ఏం చెప్పాల. అదే కాదట, అసలు మొత్తం ఇస్లామిక్ దేశాలు కలిపి ఒక నాటో కూటమిలాగా ఏర్పడబోతున్నాయి వస్తున్న వార్తలు ఇవి. దీనికి ప్రధానంగా డిఫెన్స్ ప్రొవైడ్ చేస్తుంది పాకిస్తాన్. ఇదండి, ఇది ఒక మనకి భారత్కైతే కలవరపడేటటువంటి వార్త. అయితే ఈ మధ్యలో ఒక చిన్న సంఘటన జరిగింది. ఎంతమందికి భారత్లో ఎక్కువ మంది నోటీస్ చేయలే ఇది. సౌదీ అరేబియా సైన్యం ఎయిర్ ఫోర్సు యెమెన్లోని ముకల్లా, ఈడెన్ గురించి మనం వింటాం కదా పోర్టు, దానికి తూర్పు వైపు తీరంలో పైకి వెళ్తే ముకల్లా అని ఇంకొక పోర్టు ఉంది, రెండో అతిపెద్ద పోర్టు. అక్కడ ఆ పట్టణం మీద దాడి చేసి UAE United Arab Emirates సైన్యాన్ని గాయపరిచింది. వాళ్ళ మీద దాడి చేసింది సౌదీ అరేబియా. మిత్రదేశాలు రెండు. ఎందుకు జరిగింది ఇది? అసలు ఈ ముకల్లా ఏంటి? ముకల్లాని గురించి ఎంతమందికి తెలుసో లేదో తెలియదు, కానీ ముకల్లా ఒకనాడి ముస్లిం ప్రిన్స్లీ స్టేట్ అక్కడ, దానికి క్యాపిటల్ అది. ఆ ప్రిన్స్లీ స్టేట్ పేరు కువైట్ స్టేట్. కువైట్ అంటే ఇది కాదు, కువైట్ ఇప్పుడు ఉన్నటువంటిది కాదు, క్వైట్ అంటే దీని స్పెల్లింగ్ వచ్చేసేసి QUAITE TTE. ఇది ఈ క్వైట్ స్టేట్కి ఆ రాజధానిగా ఉండేది మొక్కల్లా. ఇంకొకటి చెప్పాలి మీకు తెలియని విషయం. ఈ కువైట్ స్టేటు మొత్తం అరేబియన్ పెనిన్సులాలోనే మూడో పెద్ద దేశం అప్పట్లో. కానీ మీకు తెలియాల్సిన విషయం, ఇది ఎవరిదో కాదు, హైదరాబాద్ నిజాం నవాబు బంధువులది. ఆ రూల్ చేసేటువంటి నవాబు హైదరాబాద్ శివారులోనే ఉండేవాడు. ఆయన ప్యాలెసే ఇప్పుడు మిలిటరీ ఆఫీసర్స్ మెస్గా మారింది. 200 సంవత్సరాలు పరిపాలన చేశారు వీళ్ళు. సో ఇప్పుడేమైంది అనేది మళ్ళీ వస్తాను నేను. సో అక్కడ జరిగినటువంటిది UAE మీద దాడి చేసింది సౌదీ అరేబియా. అసలు ఎందుకు ఈ యెమెన్ గొడవ ఏంటి ఇందుట్లో అంటే ఇంకొంచెం క్లుప్తంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తా, టైం లేదు కాబట్టి. ఏడెన్ మీకు తెలుసు కదా, ఏడెన్ నగరం. ఒక్కనాడు ఏడెన్ అంటే ప్రపంచంలోనే second largest refuelling port, second largest, అంత ప్రాధాన్యత ఉండేది. కాస్మోపాలిటన్ నగరం అది. దుబాయ్లు ఇవన్నప్పుడు ఏం లేవండి, చిన్న చిన్నవి అవి. ఈడెనే గల్ఫ్ మొత్తం మీద అతిపెద్ద నగరం. దీనికి భారతీయులకి పాస్పోర్ట్ అవసరంలా. ఈడెన్ బ్రిటిష్ వాళ్ళది, బాంబే ప్రావిన్స్లోది, బాంబే ప్రావిన్స్లో భాగం, కరాచీ లాగానే ఇది కూడా. ఈడెన్ వీసా అవసరం లేదు భారతీయులకి. గుజరాతీలు ఎంతోమంది వ్యాపారాలు చేసేవారు. ధీరూభాయ్ అంబానీ అక్కడే ఆయిల్ రిఫైనరీ కంపెనీలో పనిచేశాడు మొదట్లో. ఈ సివిల్ వార్ వచ్చిన తర్వాత బయటకు వచ్చాడు. ఎందుకు ఇదంతా నేను చెప్తున్నానంటే అంతటి ప్రాముఖ్యత ఉన్న ఈడెన్, దాని పక్కనే తూర్పు వైపు ఇంకా కొన్ని ఈ కువైట్ స్టేట్కి ఈ ఈడెన్కి మధ్యలో దాదాపు 12-15 ప్రిన్స్లీ స్టేట్స్ ఉంటాయి. సరే, వీళ్ళే అందరూ కలిసి దాన్ని సౌత్ అరేబియన్ ఫెడరేషన్ అని ఒక ఫెడరేటివ్గా మార్చారు. సౌదీ కాదు, సౌత్ అరేబియన్ ఫెడరేషన్. దాంట్లో ఈడెన్ కూడా చేర్చారు, ఈడెన్ కూడా చేరింది. సో ఇదంతా బాగా నడుస్తుంది. వీళ్ళు చేరలా. ఈ కువైట్ స్టేట్ అనేది ఏంటంటే దాన్ని ఇంకొక పేరు కూడా పిలిచేవాళ్ళు, హద్రామౌత్ అంటారు. ఈ హద్రామౌత్ స్టేట్ చేరలేదు, వాళ్ళు మేము చేరమన్నారు. సరే, వీళ్ళ వరకు చేరారు కదా సౌత్ అరేబియన్ ఫెడరేషన్ అనుకుంటే ఒక అంతకన్నా పెద్ద పరిణామం జరిగింది. Egypt president Gamal Abdel Nasser ఆయన మొత్తం అరబ్ దేశాల్లో జాతీయవాదాన్ని రెచ్చగొట్టాడు, నవాబులకు వ్యతిరేకంగా, ప్రిన్సులకు వ్యతిరేకంగా. అది ఇక్కడ ప్రవేశించింది, నేషనల్ లిబరేషన్ ఫ్రంట్ పేరుతోటి ప్రవేశించింది. మెల్లిగా వాళ్ళు సైన్యంలో చేరారు, పోలీసుల్లో చేరారు, అన్నిట్లో చేరారు, సివిల్ దీంట్లో చేరారు. సో ఈడెన్లో చివరికి సివిల్ వార్ వచ్చింది. ఈ లోపల ఇంకో పరిణామం జరిగింది. ఎన్ఎల్ఎఫ్ రెండుగా చీలిపోయింది. ఎన్ఎల్ఎఫ్ పేరుతో మార్క్సిస్టులు క్యాప్చర్ చేశారు. నాజర్ వాళ్ళని పక్కన దోసేసి మార్క్సిస్టులు, కమ్యూనిస్టులు దీన్ని క్యాప్చర్ చేశారు. వాళ్ళు చివరికి ఈడెన్ని, సౌత్ అరేబియన్ ఫెడరేషన్ మొత్తాన్ని వశం చేసుకున్నారు. అదే కాదు, అఫ్కోర్స్ అదొక చరిత్ర, నేను దాని గురించి మొత్తం చెప్పలేను, కానీ ఇప్పుడు హద్రామౌత్ కువైట్ స్టేట్ను కూడా స్వాధీనం చేసుకున్నారు. అదే సౌత్ యెమెన్గా మారింది అప్పుడు. ఆ తర్వాత ఈడెన్కి నార్త్లో ఉన్నటువంటి నార్త్ యెమెన్, ఈ రెండు కలిపి తర్వాత దశలో ఎప్పుడో మార్క్సిస్టులు పడిపోయి తర్వాత కొన్నాళ్ళకి మార్క్సిస్టులు పోయారు. ఆ తర్వాత మొత్తం యెమెన్ కలిపి ఒకటి ఏర్పడింది. అయితే ఇప్పుడు ఏంటంటే వీళ్ళు అనేది ఆ హౌతీలు, ఆ నార్త్ దీన్నంతా కూడా ఇరాన్ని సపోర్ట్ చేసే హౌతీలు ఉన్నారు, వాళ్ళతో మాకెందుకు గొడవ, దీనికంతా నవాబు ఒక అతను, నామకా ఒక అతను ఉన్నాడు సౌదీకి మద్దతుగా. కాతే ఈ సౌత్ యెమెన్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళతో మాకు పడదు, ఎటు అది మన కింద లేదు, స్వాధీనం కింద, సౌత్ యెమెన్ కింద మళ్ళీ మారదామని చెప్పి వీళ్ళు పెద్ద ఆయుధాలు తీసుకుని పోట్లాడారు. దానికి యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ మద్దతు ఇచ్చింది. అది సౌదీ అరేబియా కోపం. ఇప్పుడు అర్థమైంది కదా కొంతవరకు. ఈ గల్ఫ్ స్టేట్స్ ఏదైతే ఉన్నాయో యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ ఎప్పుడో వచ్చింది, 1971లో వచ్చింది. ఎందుకు వచ్చింది? కమ్యూనిస్టులు ఆక్యుపై చేస్తారనే భయం గల్ఫ్ స్టేట్స్ అన్నిటికీ పట్టుకున్నప్పుడు ఈ UAE వచ్చింది. ఆ తర్వాత ఆయిల్ వచ్చింది కాబట్టి తర్వాత దుబాయ్లు అన్నీ డెవలప్ అయినాయి, కానీ ఒరిజినల్గా ఈడనే పెద్ద నగరం. సో ఇంత చరిత్ర ఉంది దీనికి. సో యుఏఈకి హ్యూమిలియేట్ అయ్యారు సౌదీ అరేబియా మిత్రదేశంగా, ఎందుకంటే సౌదీ అరేబియా ఎప్పుడు దీంట్లో లేదు, ఇదంతా బ్రిటిష్ ఎంపైర్ కింద ఉండేది. ఈ గల్ఫ్ స్టేట్స్ అన్నీ ఏంటి, నేపాల్ భూటాన్ లాగా ప్రిన్సిలీ స్టేట్స్, కానీ బ్రిటిష్ ప్రొటెక్టరేట్ కింద ఉండేవి, బ్రిటిష్ ఎంపైర్ కింద ఉండేవి. సౌదీ ఎప్పుడు లేదు. సౌదీ మీకు టర్కిష్ ఒట్టమాన్ ఎంపైర్ కింద ఉండేది. కాబట్టి బంధమేం లేదు రెండిటికి కూడా ఎప్పుడు కూడా. సో ఈ రెండు ఇవాళ UAE అద్భుతంగా డెవలప్ అవుతుంది, ప్రపంచంలో ఉన్న పెట్టుబడులన్నీ యుఏఈలోకి వస్తున్నాయి. కానీ సౌదీ అటాక్ చేసిన తర్వాత వాళ్ళకి అర్థమైంది, మనకు కూడా రక్షణ కావాలా.
సౌదీ పాకిస్తాన్తో పెట్టుకుంది, మనం ఎవరితో పెట్టుకుంటాం? అప్పుడు వాళ్ళ చూపు భారత్ వైపు మళ్ళింది. అత్యంత మిత్రుడు వాళ్ళకి యుఏఈకి modi కనపడ్డాడు. రహస్యంగా సడన్గా ఒక్క రోజులో, ఎవరికి తెలియదు అసలు వాళ్ళు వస్తారని కూడా, ఒకే ఒక్క రోజులో వచ్చి 3 గంటలుండి వెళ్ళిపోయాడు. ఎన్నో ఒప్పందాలు చేసుకున్నాడు. అన్నిటికన్నా ముఖ్యమైనది అసలు ఆయన వచ్చిన పర్పస్ అదే, letter of intent on strategic defence partnership. అది సంతకం చేశాడు. ఇంకా పూర్తి ఒప్పందం జరగలేదు, లెటర్ ఆఫ్ ఇంటెంట్ ఒప్పందం చేసుకున్నాడు. అంటే భారత్ కూడా ఇది కలిసి వచ్చిన అదృష్టం. చెప్పాను కదా ఇందాకనే ఇస్లామిక్ నాటో ఏర్పడుతుంది ఎలా అనేది. ఇవాళ ఇస్లామిక్ నాటో నుంచి బయటకు వచ్చి యుఏఈ మేము ఇస్లామిక్ నాటోలో చేరాం, భారత్ తోటి రక్షణ ఒప్పందం చేసుకుంటామని చెప్పారు. ఇద్దరికీ చాలా మంచిది. ఎందుకంటే యుఏఈ I2U2లో భాగం. అంటే ఇజ్రాయెలు, ఇండియా, యుఏఈ, అమెరికా కలిపి I2U2 అని ఒక ఇది ఉంది. ఎందుకంటే వాళ్ళ యుఏఈ అద్భుతంగా అభివృద్ధి అయింది, దుబాయ్ కానీ షార్జా కానీ ఇవన్నీ కూడా. సో అందుకోసం అని చెప్పి భారత్కొచ్చి భారత్ తోటి రక్షణ ఒప్పందం చేసుకున్నారు. అంటే పాకిస్తాన్, సౌదీ, తుర్కియే ఒకవైపు ఉంటే భారత్ యుఏఈకి రక్షణ కల్పించబోతుంది పూర్తిగా. అది దీని సారాంశం. ఇది ఇద్దరికి ఉపయోగపడుతుంది. గల్ఫ్లో భారత్ పాత్ర కీలక పాత్ర పోషించబోతుంది. ఇది ఈనాటి రామ్ టాక్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.